Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో హెయిర్ బాగా గ్రో అవ్వాలంటే, అది కూడా సింపుల్ రెమెడీస్తో, సింపుల్ ఆయిల్తో జుట్టు ఊడడం ఆగాలంటే మేము రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే ఆయిల్ మీకు చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని యూజ్ చేయండి. మంచి బెనిఫిట్స్ ఉంటాయి. తలలో డాండ్రఫ్ ఉన్న, దురద ఉన్న ఇట్టే తగ్గి కుదుళ్లను గట్టిపరుస్తుంది ఈ ఆయిల్. మా ఇంట్లో ఉన్న మందార మొక్క ఎక్కువ పువ్వులు పూసినప్పుడల్లా ఇలా నేను ఆయిల్ చేస్తూ ఉంటాను. ఈ ఆయిల్ వచ్చి 3 ఇంగ్రీడియంట్స్ కలిపిన ఆయిల్ అన్నమాట. ఇలా మందార పువ్వులు సేకరించుకొని పెట్టుకోవాలి. అమ్మ కేర్ తీసుకున్న, అమ్మమ్మ కేర్ తీసుకున్న మన హెయిర్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు నాణ్యమైన పద్ధతిలో హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసి మన హెయిర్కి అప్లై చేస్తారు కాబట్టి. అలాంటి ఆయిలే ఇది కూడా. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని పావు లీటర్ కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె లైట్గా వేడెక్కిన తర్వాత మందార పువ్వులు తొడుములు తీసేసి వేసుకోవాలి. 1 కప్పు కరివేపాకు ఆకులను కూడా వేసుకోవాలి. కరివేపాకు ఆకులు, మందార ఆకులు కొంచెం రంగు మారిన తర్వాత 50 గ్రాముల మెంతులను వేసుకోవాలి. మెంతులు ఎప్పుడు ముందుగా వేయకూడదు, త్వరగా మాడిపోతాయి. ఈ 3 పదార్థాలు వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి. మెంతులు వేసిన తర్వాత అస్సలు కలపడం ఆపకూడదు, ఎందుకంటే మెంతులు త్వరగా మాడిపోతాయి. ఇలా మనం కలుపుతున్నప్పుడు కరివేపాకు గలగలమని సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే కరివేపాకు, మందార పువ్వులు అలాగే మెంతులను నూనెలోంచి సెపరేట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని వారానికి 3 సార్లు తలకు బాగా పట్టిస్తే డాండ్రఫ్ కానీ, దురద కానీ, అలాగే జుట్టు ఊడిపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా హెయిర్ చాలా లాంగ్గా ఒత్తుగా పెరుగుతుంది. ఈ వీడియోలో నేను చూపిస్తున్న హెయిర్ మా అమ్మాయి హెయిర్. చూస్తున్నారు కదా ఎంత ఒత్తుగా లాంగ్ హెయిర్గా పెరుగుతుందో. కేవలం మా ఇంట్లో అయితే ఈ ఆయిల్ని రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. తప్పకుండా వారానికి 3 సార్లు అప్లై చేసుకోండి. బలమైన ఒత్తైన జుట్టుని పొందండి.